గల్లు గల్లు సప్పులు గాజులు తెస్తానే, రంగు రంగులు రైకలు తెస్తానటువంటి పాట ఏ ట్రాక్టర్ దగ్గర అదే, ఏ క్యాసెట్టల్ అదే. ఆ పాట పాడినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే vadlakonda anil అన్న గౌడు, అన్న గౌడు. ఆ గౌడన్న vadlakonda anil అన్న ఇప్పుడు ఆ పాట అమ్మకు నివాళులర్పిస్తూ తన ఆట పాటలతో మనల్ని ఉత్తేజపరచాల్సిందిగా కోరుచున్నాను.
వెయ్యిల పాటలు, లక్షల పాటలు పాడిండు.
అందరికీ నమస్తే. ముందుగా ఆ తల్లి ఏ లోకానున్నా కూడా అబ్బ సాయమ్మ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఇంతమంది ఇచ్చేసినందుకు ఒక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పుట్టిన వాళ్ళు గిట్టక మానరు. ఈ సమాజంలో తనకంటూ ఒక ప్రత్యేకత కనబరుచుకుంది ఆ సాయమ్మ. సాయమ్మకు ఆ పేరు ప్రఖ్యాతలు తెచ్చింది అన్న మా పరశురామన్న. ఒకసారి గట్టిగా చప్పట్లు ఆ తల్లి పవిత్ర ఆత్మకు. ఎందుకంటే అంత మంచి కొడుకును కానీ ఇంతమంది కళాకారులు కేవలం తన మీద ప్రేమతోని ఇంత దూరం మాది కరీంనగర్ జిల్లా నుంచి అన్న దేవన్న, సిరిసిల్ల నుంచి కిషోర్, మరి ఇంకా చాలామంది కళాకారులు ఇక్కడికి వచ్చినామంటే కేవలం పరశురామన్న మీద ప్రేమతోటి. మరి వారి పవిత్ర తల్లి సాయమ్మ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, వారికి ఆ భగవంతుడు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటూ, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాధినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాధినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాధినందుకు వందనాలు. పల్లేరుల కాలములోన పరిగెలరే రోజుల్లోన, పల్లేరుల కాలములోన పరిగెలరే రోజుల్లోన, ఎండకు పోనివ్వలేదు వానకు రానివ్వలేదు, చేతులనే ఉయ్యాలగా చేసి కోకిలను వై పాట పాడినవు. అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాధినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాధినందుకు వందనాలు. పాలతో ప్రాణం పోసి పెరుగుతో అన్నం పెట్టి, పాలతో అన్నం పోసి పెరుగుతో అన్నం పెట్టి, బుగ్గలారిపోకుండా ముద్దులన్నీ గుమ్మారించి కంటికి రెప్పలే కాపాడినావు, కమ్మని ప్రేమను మాకు పంచావు.
అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాధినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాధినందుకు వందనాలు.
Thank you. ఒక్కసారి మనను కన్నటువంటి అమ్మకు అందరం కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు. మనను కన్న తల్లికి అందరు కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు. మరి సైనికుడా భారత్కు రక్షకుడా,
బడలో సైనికుడా భారత్కు రక్షకుడా,
కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ
సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా.
ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవానును చేసిందో.
ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవానును చేసిందో.
కన్న తల్లి పాదాలకు వందనాలులే,
కన్న తల్లి పాదాలకు వందనాలులే.
జై జవాను జై కిసాను మీకు సలాంలే.
బడలో సైనికుడా భారత్కు రక్షకుడా, బడలో సైనికుడా భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా oh సైనికుడా.
Thank you thank you.